నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర స్థాయి సమావేశం ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మరియు వరంగల్ జిల్లా చైర్మన్ డ్యాగల శ్రీనివాస్ ఆధ్వర్యంలో హన్మకొండ నయీంనగర్లోని మోషన్ జూనియర్ కళాశాల వేదికగా నిర్వహించిన సమావేశానికి జాతీయ చైర్మన్ ఐల్నేని శ్రీనివాసరావు, రాష్ట్ర చైర్మన్ నక్క గంగారాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐల్నేని శ్రీనివాసరావు మాట్లాడుతూ మానవ హక్కులకు ఎక్కడ భంగం కలిగినా అప్పుడే పుట్టిన శిశువు నుండి పండు ముసలి వారితో పాటు సమాజానికి, పర్యావరణానికి, మానవ హక్కులకు కూడా ఎలాంటి నష్టం జరిగినా మా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సంస్థ సభ్యులు నిస్వార్థంగా ఎలాంటి లాభాపేక్షలు లేకుండా అండగా నిలిచి ఎక్కడ అన్యాయం జరిగినా మా సంస్థ సభ్యులందరూ వెళ్ళి అవసరం ఉన్న చోట ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా కూడా సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగరాజ్ చౌహాన్, రాష్ట్ర సోషల్ మీడియా ఇన్ఛార్జ్ పరకాల సమ్మయ్య గౌడ్, ఉత్తర తెలంగాణ అధ్యక్షులు ప్రశాంతారావు, ఉమ్మడి వరంగల్ జిల్లా కన్వీనర్ మాటూరి రవీందర్ గౌడ్, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు భూశంకర్, మహిళా అధ్యక్షురాలు పాతారాణి, రాష్ట్ర కమిటీ సభ్యులతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల సభ్యులు పాల్గొన్నారు.
దాంట్లో ఎక్కడ మానవ హక్కులకు ఉల్లంఘన జరిగినా, మానవ హక్కులకు ఎక్కడ భంగం కలిగినా, హక్కులకు సంబంధించినటువంటి ఎక్కడ యాంటీ క్రైమ్ అవినీతి ఎక్కడ జరిగినా మా సంస్థ ముందుంటుంది, పనిచేస్తుంది. ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా, ప్రాణ నష్టం జరిగినా, ఎక్కడ జల కాలుష్యం జరిగినా అన్నిటికీ మేము ముందుకు పోయి పనిచేయడానికి ఆర్గనైజేషన్ సిద్ధంగా ఉంది. మేము దాని కొరకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. పర్యావరణ పరిరక్షణ మా యొక్క దాంట్లో ఈ మహిళా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించిన దాంట్లో ఈ డ్రగ్స్ దానిపైన మేము అన్నిట్లలో మేము ముందుకు పోయి మేము ఈ కార్యక్రమాలు చేయడానికి మా యొక్క సంస్థ ఆర్గనైజేషన్ ముందుంది, నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.